కంప్యూటర్ కీబోర్డ్లోని ఏదైనా కీని ప్రెస్ చేసినప్పుడు ఆ కీకి సంబంధించిన అంకె కానీ, అక్షరం కానీ లేదా ఫంక్షన్ కానీ వెంటనే యాక్టివేట్ అయ్యి మనకు ఫలితం మానిటర్ మీద కనిపిస్తుంది. అలాగే మౌస్ను కదిపినప్పుడు కానీ, మౌస్ యొక్క లెఫ్ట్ బటన్ని, రైట్ బటన్ని, స్క్రోల్ వీల్ను ఉపయోగించినప్పుడు కూడా మనకు ఫలితం వెంటనే మానిటర్ మీద కనిపిస్తుంది. కీబోర్డ్లోని ఇరవై ఆరు ఆంగ్ల అక్షరాలతోనూ, అంకెలతోనూ, సింబల్స్తో ఆంగ్ల భాషనే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల్లోని భాషలను కూడా ASCII, ISCII, యూనికోడ్ను ఉపయోగించి మనము టైప్ చేయవచ్చు. ఈ ASCII, ISCII, Unicode, HID code అంటే ఏమిటి, యూజర్ ఇచ్చిన ఆదేశాలను కంప్యూటర్ ఎలా గ్రహిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూట్యూబ్ వీక్షకులందరికీ శుభోదయం. Seshachandravideos కంప్యూటర్ పాఠాలకి స్వాగతం, సుస్వాగతం. కంప్యూటర్కు మానవ భాష అర్థం కాదని, అది బైనరీ రూపంలోనే యూజర్ ఇచ్చిన ఆదేశాలను స్వీకరిస్తుందని మనకు తెలుసు. అంతేకాదు, ఇన్పుట్ డివైస్ అయిన keyboard, mouse, digital pads, gaming pads అన్నీ కూడా యూజర్ ఇచ్చిన ఆదేశాలను కంప్యూటర్కు అందజేసేందుకు ఉపయోగపడతాయని కూడా మనకు తెలుసు. ఈ ఇన్పుట్ డివైస్ యూజర్ ఇచ్చిన ఆదేశాలను బైనరీ రూపంలోకి మార్చి కంప్యూటర్లోని సిపియుకు అందజేయవు. ఇవి కేవలం ఒక కోడ్ ద్వారా యూజర్ ఇచ్చిన ఆదేశాలను కంప్యూటర్కు చేరవేస్తాయి. ఆ కోడ్ని HID code అంటారు. HID code అంటే హ్యూమన్ ఇంటర్ఫేస్ డివైసు. ప్రతి డివైస్లోని ప్రతి కీకి కూడా ఒక HID code ఉంటుంది. ఈ HID code ద్వారా యూజరు ఏ కీని ప్రెస్ చేశాడు అన్న విషయాన్ని కంప్యూటర్లోని సిపియుకి అందజేయగలుగుతుంది ఇన్పుట్ డివైసు. ఉదాహరణకి కీబోర్డ్లోని ఏ నుంచి జెడ్ వరకు గల అక్షరాలకు, అంకెలకు, సింబల్స్కు, ఫంక్షన్ కీస్కి, మాడిఫైర్ కీస్కి, నంప్యాడ్ కీస్కి, అదర్ కీస్కి గల హిడ్ కోడ్లను మనం ఇక్కడ చూడవచ్చు. యూజరు కీబోర్డ్లోని ఏదైనా కీని ప్రెస్ చేసినప్పుడు ఆ కీకి సంబంధించిన హిడ్ కోడ్ సిపియుకి చేరుతుంది. దీని ద్వారా సిపియు యూజర్ ఏ కీని ప్రెస్ చేశాడు అని గ్రహించగలుగుతుంది. ఉదాహరణకి యూజరు క్యాపిటల్ ఏ అని టైప్ చేసేందుకు కీబోర్డ్లోని లెఫ్ట్ షిఫ్ట్ కీని అలాగే ఏ కీని ప్రెస్ చేసినప్పుడు left shift key H I D code X E one, అలాగే ఏ యొక్క HID code X zero ఫోర్లు సిపియుకు చేరుతాయి. దీని ద్వారా సిపియు యూజరు షిఫ్ట్ కీని ఏ కీని ప్రెస్ చేశాడని గ్రహిస్తుంది. ఈ విధంగా HID code ద్వారా యూజరు డివైస్లోని ఏ కీని ప్రెస్ చేశాడు అన్న విషయాన్ని గ్రహించగలుగుతుంది. HID code కేవలం యూజరు ఏ కీని ప్రెస్ చేశాడు అని సిపియుకు గ్రహించేందుకు, అంటే ఐడెంటిఫై చేసేందుకు మాత్రమే ఉపయోగపడుతుంది. అంతేగాని ఇది బైనరీ నెంబర్లోకి మారడం కానీ ఏమీ జరగదు. పంతొమ్మిది వందల నలభైలో కంప్యూటర్ ఆవిర్భవించిన ప్రారంభ దశలో అంకెలకు, అక్షరాలకి, సింబల్స్కి ఒక్కో దేశము ఒక్కో కంపెనీ ఒక్కో కోడ్ పేజీని క్రియేట్ చేసుకున్నాయి. ఉదాహరణకి ఏ అనే అక్షరానికి I B M one thirty three, D E C D E C sixty five, UNIVAC అనేది ఫార్టీ టూ కోడ్లను ఉపయోగించుకున్నాయి. ఈ విధంగా ఉపయోగించుకోవడం వల్ల ఒక్కో దేశానికి ఒక్కో కంపెనీకి అక్షరాలకు ఒక్కో కోడ్ పేజీ ఉండేది. పంతొమ్మిది వందల అరవై మూడులో అంటే దాదాపు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ASCII ఇన్వెన్షన్ జరిగింది. ASCII అంటే American Standard Code for Information Interchange. ASCII is a character encoding system. It gives every English character a unique number. ASCII అనేది ప్రతి ఆంగ్ల అక్షరానికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చిన సిస్టమ్. ASCII అనేది సెవెన్ బిట్లను, బైనరీ బిట్లను మాత్రమే రిప్రజెంట్ చేస్తుంది. అందువల్ల యాస్కీని ఉపయోగించి ఏ నుంచి జెడ్ వరకు అక్షరాలను, జీరో నుంచి నైన్ వరకు అంకెలను, కంట్రోల్ క్యారెక్టర్స్ను, అలాగే సింబల్స్ను జీరో నుంచి వన్ ట్వంటీ సెవెన్ వరకు వన్ ట్వంటీ ఎయిట్ క్యారెక్టర్స్కి మాత్రమే యూనిక్ నెంబర్లను ఇచ్చేందుకు వీలు కలిగింది. అందువల్ల దీన్ని ఉపయోగించి, అంటే యాస్కీని ఉపయోగించి కేవలం ఆంగ్ల భాషను మాత్రమే టైప్ చేసేందుకు వీలు కలిగింది. ఇతర దేశాలలో ఉదాహరణకి స్పెయిను, ఫ్రాన్స్ లాంటి పశ్చిమ దేశాల్లో Windows twelve fifty two, Japanese Shift J I S, అలాగే చైనీస్ బిగ్ ఫైవ్ లాంటి కోడ్ పేజీలను ఉపయోగించేవారు. మన భారతదేశంలో భారతీయ భాషల కోసం శ్రీలిపి, అంకురు, ఆకృతి, చాణక్య లాంటి అప్లికేషన్లు వాడేవారు. ఇవి ASCII లాగా కోడ్లు కావు. ఇవి కేవలం అంకెలకు, అక్షరాలకు ఆకృతిని కలిగించే అప్లికేషన్లు మాత్రమే. అందువల్ల వీటిని ఇంటర్నెట్లోనూ, వెబ్ పేజీలో కానీ లేదా వివిధ సాఫ్ట్వేర్లో కానీ ఉపయోగించేందుకు వీలు కలిగేది కాదు. భారతీయ భాషల కోసం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ISCII రూపకల్పన జరిగింది. ISCII అంటే Indian Standard Code for Information Interchange. ఇది ఎనిమిది బిట్లను రిప్రజెంట్ చేస్తుంది. అందువల్ల టూ ఫిఫ్టీ సిక్స్ క్యారెక్టర్లకి యూనిక్ నెంబర్లు ఇచ్చేందుకు దీని ద్వారా వీలు కలుగుతుంది. ఇస్కీని ఉపయోగించి పబ్లిక్ సెక్టార్లో ఇన్స్క్రిప్టు, అలాగే ప్రైవేట్ సెక్టార్లో శ్రీలిపి, అంకురు, ఆకృతి, చాణక్య లాంటి అప్లికేషన్లు వాడేవారు. ఈ ISCII వచ్చిన తర్వాత కూడా సమస్య తీరలేదు. ఎందుకంటే ఇస్కీని ఉపయోగించి వెబ్ పేజీలోను, ఇంటర్నెట్లోను, అలాగే పేజ్ మేకర్ లాంటి అప్లికేషన్లోను, సాఫ్ట్వేర్లలోనూ దీన్ని ఉపయోగించేందుకు వీలు కలగలేదు. అంతేకాకుండా టూ ఫిఫ్టీ సిక్స్ క్యారెక్టర్లతో భారతదేశంలోని అనేక భాషలకు యూనిక్ నెంబర్లను క్రియేట్ చేయడం కూడా సాధ్యం కాలేదు. కాకపోతే దీనివల్ల UNICODE రూపకల్పనకు వీలు కలిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో UNICODE ఆవిష్కరణ తర్వాత వివిధ భాషలకు సంబంధించిన అక్షరాలను, అంకెలను టైప్ చేసేటప్పుడు వచ్చే సమస్యలన్నిటికీ తెరపడింది. ASCII ద్వారా నూట ఇరవై ఎనిమిది క్యారెక్టర్లకు, ISCII ద్వారా రెండు వందల యాభై ఆరు క్యారెక్టర్లకి యూనిక్ నెంబర్లను క్రియేట్ చేయగలిగితే యూనికోడ్ను ఉపయోగించి పదకొండు లక్షల పద్నాలుగు వేల నూట పన్నెండు క్యారెక్టర్లకి యూనిక్ నెంబర్లను క్రియేట్ చేయవచ్చు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు లక్ష యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు క్యారెక్టర్లకి యూనిక్ నెంబర్లను క్రియేట్ చేయడం జరిగింది. యూనికోడ్ను ఉపయోగించి ప్రపంచంలోని అన్ని దేశాల ఆ దేశాల్లోని అన్ని భాషలను కూడా సులభంగా టైప్ చేయవచ్చు. అంతేకాదు, యూనికోడ్ను ఉపయోగించి ఆయా భాషలను ఎక్కడైనా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే ఏ అప్లికేషన్లోనైనా, సాఫ్ట్వేర్లోనైనా, ఇంటర్నెట్లోనైనా కూడా ఉపయోగించేందుకు వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒకే కీబోర్డ్తో, అంటే ఇరవై ఆరు ఆంగ్ల అక్షరాలు కలిగిన కీబోర్డ్తో యూజరు ప్రపంచంలోని వివిధ భాషలకు సంబంధించిన అక్షరాలను ఎలా టైప్ చేయగలుగుతున్నాడు? కంప్యూటరు ఆ ఇరవై ఆరు ఆంగ్ల అక్షరాల ద్వారా వివిధ భాషలకు సంబంధించిన అక్షరాలను ఎలా రూపొందించగలుగుతుంది అన్న విషయం గురించి తెలుసుకుందాం. యూజరు క్యాపిటల్ కే టైప్ చేసేందుకు కీబోర్డులోని షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేసినప్పుడు కీబోర్డు ఆ కీలకు సంబంధించిన left shift key HID code X E one గాను, కే కీకి సంబంధించిన హిట్ కోడ్ ఎక్స్ జీరో ఈ గాను ఓఎస్కు పంపుతుంది. ఓఎస్ దాని ద్వారా యూజరు క్యాపిటల్ కే కోసం టైప్ చేశాడా లేదా స్మాల్ కే కోసం టైప్ చేశాడా అన్న విషయము దాని ద్వారా గ్రహించదు. కేవలము యూజరు షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేశాడు అన్న విషయాన్ని మాత్రమే హిట్ కోడ్ ద్వారా గ్రహిస్తుంది. హిట్ కోడ్ ద్వారా యూజరు షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేశాడు అని తెలుసుకున్న తర్వాత యూజరు ఆ రెండు కీలను ప్రెస్ చేసేటప్పుడు కీబోర్డు ఏ లేఅవుట్లో ఉంది అని గ్రహిస్తుంది. యూజరు ఆ రెండు కీలను ప్రెస్ చేసేటప్పుడు కీబోర్డులోని లేఅవుట్ ఇంగ్లీష్లో ఉన్నప్పుడు ఆ ఇంగ్లీష్ అక్షరాలకు సంబంధించిన యూనికోడ్ను ఎంచుకుంటుంది. ఉదాహరణకి యూజరు కీబోర్డు ఇంగ్లీష్ లేఅవుట్లో ఉన్నప్పుడు కేవలం కే కీని ప్రెస్ చేసి ఉంటే small K Unicode U zero zero six B గాను, షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేసి ఉంటే capital K Unicode U zero zero four B గాను ఎంచుకొని ప్రాసెసింగ్ పంపుతుంది. యూజరు కీబోర్డులో ఆ కీలను ప్రెస్ చేసేటప్పుడు లేఅవుట్ తెలుగులో ఉన్నప్పుడు హిట్ కోడ్ ద్వారా ఓఎస్ గ్రహించే దానిలో తేడా ఉండదు. అంటే లేఅవుట్ ఏదైనప్పటికీ హిట్ కోడ్ ద్వారా ఓఎస్ గ్రహించేది యూజరు ఏ కీని ప్రెస్ చేశాడు అన్నది మాత్రమే. తర్వాత లేఅవుట్ నిబంధనల ప్రకారం ఆ లేఅవుట్ తెలుగులో ఉండడం వల్ల ఆ భాషకు సంబంధించిన అక్షరానికి సంబంధించిన యూనికోడ్ను ప్రాసెస్ చేస్తుంది. ఉదాహరణకి లేఅవుట్ తెలుగులో ఉన్నప్పుడు షిఫ్ట్ కీని ప్రెస్ చేయకుండా కేవలం కే కీని ప్రెస్ చేసి ఉంటే కాకు సంబంధించిన Unicode you zero C fifteen గాను, షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేసి ఉంటే ఒత్తుకాకు సంబంధించిన యూనికోడ్ you zero C sixteen గాను యూనికోడ్ని ఎంచుకొని ప్రాసెసింగ్కి పంపుతుంది. అలాగే యూజర్ కీలను ప్రెస్ చేసేటప్పుడు కీబోర్డు హిందీ లేఅవుట్లో ఉన్నప్పుడు కేవలము ఆ హిందీ అక్షరాలకు సంబంధించిన యూనికోడ్లనే ప్రాసెసింగ్కి పంపుతుంది. ఉదాహరణకి కేవలం కే కీని ప్రెస్ చేసినప్పుడు, అంటే హిందీ లేఅవుట్లో ఉన్నప్పుడు యూజరు కే కీని ప్రెస్ చేసినప్పుడు హిందీ అక్షరం కా Unicode U zero nine one five గాను, షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేస్తూ ఉంటే హిందీ ఒత్తుకాకు సంబంధించిన Unicode U zero nine one six గాను, యూజరు కీలను ప్రెస్ చేసేటప్పుడు కన్నడ లేఅవుట్లో ఉంటే ఆ కన్నడ అక్షరాలకు సంబంధించిన యూనికోడ్లను, ఉదాహరణకి షిఫ్ట్ కీని ప్రెస్ చేయకుండా కే కీని ప్రెస్ చేస్తే కన్నడ కా Unicode U zero nine five గాను, షిఫ్ట్ కీని కే కీని ప్రెస్ చేసినప్పుడు కన్నడ ఒత్తు కా Unicode U zero C nine six గాను యూనికోడ్గా ఎంచుకొని ప్రాసెసింగ్కి పంపుతుంది. ఈ విధంగా ఓఎస్ హిట్ కోడ్ ద్వారా యూజరు ఏ లేఅవుట్లో ఉన్నప్పుడు కీబోర్డ్లోని ఏ కీని ప్రెస్ చేశాడు అని గ్రహించి దానికి అనుగుణంగా, అంటే ఆ అక్షరానికి సంబంధించిన యూనికోడ్ను ప్రాసెస్ చేసేందుకు పంపిస్తుంది. తర్వాత ప్రాసెసింగ్ అన్ని భాషలకి ఒకే విధంగా జరుగుతుంది. అక్షరానికి కేటాయించిన యూనికోడ్కు బైనరీ బిట్లను ఎంచుకునేందుకు అది యూటీఎఫ్ ఎయిట్కి సంబంధించిందా లేదా యూటీఎఫ్ సిక్స్టీన్గా లేదా యూటీఎఫ్ థర్టీ టూకి సంబంధించిందా అని తెలి అని నిర్ణయించేందుకు ఓఎస్, బ్రౌజరు, ఫాంట్ ఇంజిన్ కలిసి పనిచేస్తాయి. అక్షరానికి కేటాయించిన యూనికోడ్ ఒకటే అయినప్పటికీ యూటీఎఫ్ ఎయిట్కు త్రీ బైట్స్, యూటీఎఫ్ సిక్స్టీన్కి టూ బైట్స్, యూటీఎఫ్ థర్టీ టూకు ఫోర్ బైట్స్ కలిగిన బైనరీ నెంబర్లు ఉంటాయి. అక్షరానికి సంబంధించిన యూనికోడ్కు అది యూటీఎఫ్ ఎయిటా, సిక్స్టీనా, థర్టీ టూనా అని ఓఎస్, బ్రౌజరు, ఫాంట్ ఇంజను నిర్ణయం చేసిన తర్వాత ఎన్కోడింగ్ జరిగి ఫాంట్ యొక్క ఆకృతి, అంటే ఉదాహరణకి అది కోహినూరా, లక్కిరెడ్డ, నన్నయ్య, తిక్కన, ఎన్టీఆర్, మండల ఇలాంటి ఆకృతిని యూజర్ ఎంచుకున్న ఆకృతి ప్రకారం ఫాంట్ యొక్క ఆకృతి ఎంచుకోబడుతుంది. ఈ విధంగా ఫాంట్ యొక్క ఆకృతి ఎంచుకున్న తర్వాత రోస్టరైజేషన్ ద్వారా ఆ ఫాంట్ పిక్సెల్స్గా మార్చబడి జీపీయూకి అందజేస్తుంది. జీపీయూ రెండరింగ్ చేసి దానిని మానిటర్కి అందజేస్తుంది. మానిటర్లోని ఆర్జీబీ సబ్ పిక్సెల్స్ ద్వారా యూజరు టైప్ చేసిన భాషకు సంబంధించిన అక్షరము, ఆ అక్షరానికి సంబంధించిన ఆకృతి మనకు మానిటర్ మీద కనిపిస్తుంది. ఈ ప్రాసెసింగ్ అనేది సింపుల్గా ఈ విధంగా చెప్పినప్పటికీ మధ్యలో చాలా ప్రాసెసింగ్ జరుగుతుంది. ఉదాహరణకి యూజరు ఏదైనా భాషను ఎంచుకున్నప్పుడు ఆ భాషకు సంబంధించిన సంయుక్త అక్షరాలు, గుణింతాలు, అలాగే మాత్రలు ఏర్పాటయ్యేందుకు ఐఎంఈ ఉపయోగపడుతుంది. ఐఎంఈ అంటే ఇన్పుట్ మెథడ్ ఇండికేటర్. దీని ద్వారా సంయుక్త అక్షరాలు, గుణింతాలు, మాత్రలను టైప్ చేసేందుకు వీలు కలుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఎంత వేగంగా అంటే యూజర్ కీబోర్డు మీద కీని ప్రెస్ చేయగానే అది మానిటర్ మీద కనిపించడం వల్ల మధ్యలో ఏ ప్రాసెస్ జరగనట్లు కేవలం కీబోర్డు మీద ప్రెస్ చేయగానే మానిటర్ మీద కనిపించినట్లుగా మనకు అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. మీ శేషచంద్ర.